Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం నైన్త్ బయాలజీలో కణజాలం అనే లెసన్ గురించి మాట్లాడుకోవటం జరిగింది. మేబీ అది చాలా రోజులైంది కాబట్టి మీరందరికీ గుర్తుందో గుర్తులేదో. కాబట్టి ఈ కణజాలం లెసన్ అనేది, ఈ కణజాలం లెసన్లో జంతు కణజాలం కిందకి వచ్చే ముందు వృక్ష కణజాలం గురించి మాట్లాడుకోవడం జరిగింది. దాని యొక్క వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని చూసిన తర్వాతనే ఈ జంతు కణజాలం అనే లెసన్ని మీరు చూడండి. ఇప్పుడు జంతు కణజాలం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. జంతువు అనే దానికంటే ఇక్కడ మనకు బహుకణ జీవులు అని అనొచ్చా? వీటిని ఖచ్చితంగా అనొచ్చు. ఓకేనా? జంతువులు అనే దానికన్నా బహుకణ జీవులు అనొచ్చు, లేదా జంతువులైనా అనొచ్చు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ జంతు కణజాలంలో మనకు ఏం చెప్తున్నారంటే, ఒక మానవుని గనక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ అడుగుతున్నాడు, ఇస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మనం శ్వాస తీసుకునేటప్పుడు మన ఛాతి భాగంలో కదలికలను మనం అనుభూతి చెందుతాము. మనం శ్వాస తీసుకునేటప్పుడు ఇది మనం డైలీ జరిగేది క్రియ కాబట్టి మీరు ఈ లెసన్ వినేటప్పుడు ఒకసారి దాన్ని గమనించండి. మనం శ్వాస తీసుకునేటప్పుడు మన ఛాతి భాగంలో కదలికలను మనం అనుభూతి చెందుతాం. ఈ శరీర భాగాలు కదలికలను ఎలా చూపిస్తున్నాయి, ఈ శరీర భాగాలు ఏ విధంగా కదులుతున్నాయి అని అడుగుతున్నాడు. దీనిలో సారీ దీని కొరకు మనలో కండర కణాలు అనే ప్రత్యేక కణాలు ఉన్నాయి. ఏమున్నాయంట? ఇలా మన శరీర భాగాలు కదలడానికి మన శరీరంలో ఏమున్నాయి? కండర కణాలు అనే ప్రత్యేక కణాలు ఉన్నాయి. ఇవి నునుపుగా ఉంటాయి. కండర కణాల యొక్క ఆకారం ఎలా ఉంటుందంటే నునుపుగా ఉంటుంది. ఈ కణాల యొక్క ఏది? ఈ కండర కణాల యొక్క సంకోచ సడలికలు సంకోచ సడలికలు మరియు సంకోచ సడలికలు కదలికలకు దారితీస్తాయి. అంటే ఈ కండర కణాలు సంకోచించడం, సడలికలు జరపడం, ఈ రెండు జరగడం వల్ల ఏమవుతుంది అంటే కండర కణాలు అనేవి కదులుతాయి. మనం శ్వాసక్రియలో మనం ఓటుని పీల్చుకుంటాం. ఏం పీల్చుకుంటాం? ఓటు. ఈ ఓటు ఎక్కడికి వెళ్తుంది? ఈ ఓటు అనేది ఎక్కడికి వెళ్తుంది? ఊపిరితిత్తులో ఓటు, ఒక్క నిమిషం, ఊపిరితిత్తుల్లో ఓటు రక్తంలోకి శోషించబడి, అంటే మీరు పీల్చుకున్నటువంటి ఓటు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఊపిరితిత్తుల్లో నుంచి ఓటు అనేది రక్తంలోకి శోషింపబడి రక్తం యొక్క సారీ శరీరం యొక్క అన్ని కణాలకు రక్తం ద్వారా సరఫరా చేయబడాలి. ఎందుకని శరీరం యొక్క అన్ని కణాలు అని ఇవ్వడం జరిగింది అని అంటే, కణం అనేది కణాంగాలతోటి నిర్మితమవుతుంది. ప్రతి కణాంగం కూడా ఒక ప్రత్యేకమైన విధిని నిర్వర్తిస్తుంది. కాబట్టి కణానికి ఏం అవసరం? శక్తి అవసరం. ఆ శక్తి ఆక్సిజన్ ద్వారా మాత్రమే విచ్ఛిన్నమవుతుంది. కాబట్టి ప్రతి కణానికి కూడా ఆక్సిజన్ అనేది అవసరం. ఇది ఎలా ప్రసరింపబడుతుందంటే రక్తం ద్వారా సరఫరా చేయబడుతుంది. కణాలకు ఓటు ఎందుకు అవసరం? ఇక్కడ అదే ఇచ్చారు, చాలా జాగ్రత్తగా గమనించండి. కణాలకు ఓటు ఎందుకు అవసరం అంటే, రక్తం ప్రవహిస్తూ వివిధ పదార్థాలను శరీరంలోని ఒక భాగం నుండి వేరొక భాగానికి తీసుకువెళ్తుంది. అంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని కనుక క్యారీ చేయాలి లేదా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ యొక్క బాధ్యతను తీసుకునేది ఎవరు అని అంటే రక్తము. ఎవరు? రక్తం. రక్తం ప్రవహిస్తూ వివిధ పదార్థాలను శరీరంలోని ఒక భాగం నుండి మరొక భాగానికి వేరొక భాగానికి తీసుకువెళ్తుంది. ఇక్కడ మరలా ఏమి ఇచ్చాడంటే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏమని చెప్తున్నాడంటే రక్తాన్ని తీసుకోండి. ఈ రక్తం గురించి ఏం చెప్తున్నాడు వినండి. ఇది ఆహారం. ఫస్ట్ పాయింట్ ఏంటిది? ఈ రక్తం అనేది ఆహారాన్ని తీసుకుని వెళ్తుంది. నెక్స్ట్ ఏంటిది? ఓటును. ఓటును అన్ని కణాలకు తీసుకొని వెళ్తుంది. ఏంటి తీసుకెళ్తుంది? ఆహారాన్ని మరియు ఓటును అన్ని కణాలకు తీసుకువెళ్తుంది. అన్ని శరీర భాగాల నుండి వ్యర్థ పదార్థాలను సేకరించి విసర్జన కొరకు కాలేయం మరియు మూత్రపిండాలకు అందజేస్తుంది. ఇప్పుడు ఆహారాన్ని ఓటును తీసుకెళ్ళినటువంటి రక్తము ఇక్కడి నుంచి ఇటు తీసుకెళ్ళినటువంటి రక్తము మరలా ఇక్కడి నుంచి ఏం తీసుకొస్తుంది? అన్ని శరీర భాగాల నుండి వ్యర్థ పదార్థాలను సేకరించి విసర్జన కొరకు కాలేయము మరియు మూత్రపిండాలకు అందజేస్తుంది. మంచిని తీసుకొని వెళ్తుంది, చెడుని కూడా తీసుకొని వస్తుంది. అక్కడ ట్రాన్స్పోర్ట్ సిస్టంగా పనిచేస్తుంది ఏంటిది? రక్తము. ఓకే, ట్రాన్స్పోర్ట్ సిస్టంగా పనిచేస్తుంది ఏంటిది? రక్తము. ఓకే, ఇక్కడ వినండి. మన శరీరంలోని కణజాలాలకు ఉదాహరణ. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత మనకి ఇక్కడ ఏం చెప్తున్నానంటే మన శరీరంలోని కణజాలాలకు ఉదాహరణగా రక్తము, కండర కణజాలాలను గుర్తించవచ్చు. కొన్ని మాత్రమే ఉదాహరణగా తీసుకున్నాడు. అవి ఏంటి అని అంటే రక్తము, కండర కణజాలం. ఎందుకంటే దాని గురించి మనకి ఇంట్రడక్షన్ ఇచ్చాడు కాబట్టి వాడి గురించి చెప్తున్నాడు. కణజాలాలు చేసే పనిని బట్టి జంతువులో కణజాలాలను పలు రకాలుగా విభజించవచ్చు. అంటే కణజాలాలు వాటి చేసే పనిని బట్టే వాటిని విభజించారు. ఎలా విభజించారో చూద్దాం, ఇక్కడ గమనించండి. అవి ఉపకళా కణజాలం, సంయోజక కణజాలం, కండర కణజాలం మరియు నాడీ కణజాలం. ఏమేంటి? ఉపకళ, సంయోజక, కండర కణజాలము మరియు నాడీ కణజాలము. ఇక్కడ వినండి, రక్తం అనేది ఒక రకమైన సంయోజక కణజాలం. ఈ క్వశ్చన్ అనేది చాలాసార్లు అడగడం జరిగింది, జాగ్రత్తగా చూడండి. రక్తం అనేది ఒక రకమైన సంయోజక కణజాలం. కండరాలు అనేవి కండర కణజాలాన్ని ఏర్పరుస్తాయి. కండరాలు ఏం చేస్తాయి? కండర కణజాలాన్ని ఏర్పరుస్తాయి. ఇప్పుడు మనం కొన్ని కణజాలాలకు ఎగ్జాంపుల్గా మాట్లాడుకున్నాం కదా, దాంట్లో ఫస్ట్ అయినటువంటి ఉపకళ కణజాలం. ఉపకళ కణజాలం అంటే ఏంటో చాలా జాగ్రత్తగా గమనించండి. జంతువులలో ఎందుకు అనంటే జంతు కణజాలాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జంతువులు మనకు ఇక్కడ ఉదాహరణగా తీసుకుంటున్నాడు. జంతువులో శరీర భాగాలను కప్పి ఉంచే రక్షణనిచ్చే కణజాలాన్ని, అంటే ఒక జంతువుని తీసుకుంటే ఆ జంతువుల్లో ఉన్నటువంటి శరీర భాగాలను కప్పి ఉంచే ఒక రక్షణనిచ్చే కణజాలాన్ని మనం ఏమంటామంటే ఉపకళ కణజాలము. ఏ కణజాలము? ఉపకళ కణజాలం. ఉపకళ కణజాలం శరీరం అంతర్భాగాలను మరియు కుహరాలను కూడా కంపి ఉంచుతుంది. ఏం చేస్తుందో చాలా జాగ్రత్తగా గమనించండి. రక్షణనివ్వటమే కాదు, ఈ ఉపకళ కణజాలం అనేది శరీర అంతర్భాగాలను అంటే లోపల ఉన్నటువంటి అవయవాలను మరియు కుహరాలను కుహరాలను కూడా కప్పి ఉంచుతుంది. శరీరంలో వివిధ అవయవ వ్యవస్థలను వేరు చేస్తుంది. ఇది కుహరాలను కప్పి ఉంచడమే కాదు, కుహరాలను కప్పి ఉంచడం కాకుండా శరీరంలోని వివిధ అవయవాలు వాటిని వేరు చేయడానికి ఉపయోగపడేది ఏంటంటే ఉపకళ కణజాలము. ఎందుకనంటే ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఇక్కడ ఇంకొక వస్తువు ఉంది. ఈ వస్తువు ఈ వస్తువు గనక వేరుగా ఉండాలంటే దీనిపైన ఉన్నటువంటి ఏంటిది ఒక పొర లేదా ఒక ఉపకళ కణజాలం అనేది వివిధ అవయవాలను వేరు చేస్తుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. చర్మం ఏంటిది? చర్మము, నోటి లోపలి పొర, రక్తనాళాలపై పొర, ఊపిరితిత్తులు, వాయుగోనులు, వృక్ష వృక్కనాళాలలో ఉపకళ కణజాలం అనేది ఉంటుంది. ఓకేనా? ఏమేమి ఉంటుంది? చాలా జాగ్రత్తగా గమనించండి. చర్మము ఉపకళ కణజాలం, నోటి లోపలి పొర ఉపకళ కణజాలం, రక్తనాళాలపై పొర ఉపకళ కణజాలం, ఊపిరితిత్తులు, వాయుగోనులు, వృక్కనాళాలలో ఈ ఉపకళ కణజాలం అనేది ఉంటుంది. ఉపకళ కణజాలంలో కణాలు దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ ఉపకళ కణజాలంలో కణాలు ఎలా ఉంటాయి? దగ్గర దగ్గరగా. ఉపకళ కణజాలంలో కణాలు దగ్గర దగ్గరగా ఉంటాయి. ఎందుకనంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కణాంతర అవకాశాలలో కణాంతర అవకాశాలు కనుక, కణాంతర అవకాశాలు అంటే ఏంటి? పెద్ద పెద్ద రూములు అనుకోండి. ఈ కణాంతర అవకాశాలు కనుక తక్కువగా ఉంటే లేదా చాలా ఖాళీ కనుక లేకుండా ఉంటే అక్కడ ఏమవుతుందంటే కణాల మధ్య ఉపకళ కణజాలంలో ఒక అంటే కణాలు కణాలు ఎలా ఉంటాయి అంటే దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే వాటి మధ్య అతి తక్కువ సిమెంట్ పదార్థం కలిగి ఉండి, సిమెంట్ పదార్థం అంటే ఏం లేదు, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే గోడ, ఒక గోడ అనేది ఎక్కువగా ఉండి సిమెంట్ పదార్థం కలిగి ఉండి కణాంతర అవకాశాలు లేకుండా ఉంటాయి. ఏ పదార్థమైనా శరీరంలోకి ప్రవేశించాలన్నా బయటికి పోవాలన్నా, ఏ మన శరీరం లోపలికి ఏ పదార్థం పోవాలన్నా లేదా ఆ శరీరం లోపల నుండి బయటకు పోవాలన్నా ఉపకళా కణజాలం యొక్క ఒక్క పొరనైనా సరే కనీసం దాటాలి. ఉపకళా కణజాలం యొక్క ఒక్క పొరనైనా సరే కనీసం దాటాలి. ఫలితంగా వివిధ ఉపకణజాలాల పారగమ్యత శరీరానికి బాహ్య పరిసరాల మధ్య, వివిధ అవయవాల మధ్య పదార్థాల మార్పిడిని క్రమబద్ధం చేయడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఎందుకనంటే బయట వైపున ఉపకళా కణజాలం ఏమవుతుంది? ఈ ఉపకళ కణజాలాల పారగమ్యత అంటే శరీరం లోపలికి ఏ పదార్థం రావాలి, ఏ పదార్థం పోవాలి, శరీరానికి బాహ్య పరిసరాలకు మధ్య, శరీరానికి బాహ్య పరిసరాలకు మధ్య మరియు వివిధ అవయవాల మధ్య, వివిధ అవయవాల మధ్య పదార్థాల మార్పిడిని క్రమబద్ధం చేయడంలో, కంట్రోలింగ్ చేయడంలో ముఖ్యమైన పాత్రను పోషించేది ఏంటిదని అంటే ఉపకళ కణజాలం. ఒక రకంతో సంబంధం లేకుండా అన్ని రకాల ఉపకళ కణజాలాలు తంతుయుత ఆధార త్వచంచే, ఏంటిది? తంతుయుత ఆధార త్వచంచే తమ కింద గల ఇతర కణజాలాల నుండి, తమ కింద గల ఇతర కణజాలాల నుండి సాధారణంగా వేరు చేయబడి ఉంటుంది.
ఏ కణజాలం అన్నా అవ్వచ్చు, అది నీ నోటి లోపలది అవ్వచ్చు, చర్మం అవ్వచ్చు, అదేవిధంగా ఈ వాయుగొనులు, వృక్కనాళాలు ఏదైనా అవ్వచ్చు. కానీ అన్ని ఉపకళ కణజాలాలు తంతుయుత ఆధార త్వచంతో తమ కింద గల ఇతర కణజాలాల నుండి ఎలా వేరు చేయబడి అంటే సాధారణంగా వేరు చేయబడి ఉంటాయి. వివిధ రకాల ఉపకళ కణజాలాలు సారీ వివిధ రకాల ఉపకళా కణాలు వాటి ప్రత్యేక విధులకు తగినట్టుగా విభిన్న నిర్మాణాలను కలిగి ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కణజాలం అనేది ఏంటంటే ఒక ప్రత్యేకమైన పనిని చేసేటువంటి కణాల సమూహం లేదా కణాల యొక్క గుంపు. ఓకేనా? కణాల యొక్క గుంపు అని అంటాం. ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాడు, వివిధ రకాల ఉపకళ కణాలు వాటి ప్రత్యేక విధులకు తగినట్లుగా, అంటే వాటికి ఇవ్వబడిన పని అనేది ప్రత్యేకం, ఆ పనికి తగ్గట్టుగానే వాటి యొక్క రంగు అనేది సారీ వాటి యొక్క నిర్మాణం అనేది కలిగి ఉంటుంది. రక్తనాళాల త్వచక త్వచ కణాలు మరియు ఊపిరితిత్తుల వాయుగొనులు వంటి విచక్షణాస్తర ఊపిరితిత్తుల ద్వారా సారీ విచక్షణాస్తర ఉపరితలం ద్వారా పదార్థాల రవాణా అనే పదార్థాల రవాణా జరిగే తలాలలో సరళ బల్లపరుపు సరళ బల్లపరుపు ఉపకణ కణ ఉపకళా కణజాలం అనేది ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. దీనిని మనం ఏమంటామంటే సరళ శల్కల ఉపకణజాలం అంటారు. స్క్వామా లేదా శల్కల అనగా పొలుసులతో కూడినటువంటి చర్మం అని అర్థం. ఇక్కడ ఏం చెప్పాడు చాలా జాగ్రత్తగా గమనించండి. ఏం చెప్తున్నాడంటే రక్తనాళాల త్వచకణాలు రక్తనాళాల త్వచకణాలు లేదా ఊపిరితిత్తులు ఈ రెండు కూడా విచక్షణాస్తర ఉపరితలం ద్వారా, దేని ద్వారా? విచక్షణాస్తర ఉపరితలం ద్వారా. విచక్షణాస్తరం అని మీకు ఎక్కడ వచ్చింది? కణత్వచం దగ్గర వచ్చింది. మీరు జాగ్రత్తగా ఐడియా చేయాలి. ఓకే, కణత్వచం దగ్గర వచ్చింది అంటే ఒక పదార్థం అనేది కణం లోపలికి పోవాలన్నా కణం నుండి బయటకు పోవాలన్నా ఇక్కడ మనకు ఉపయోగపడేది ఏంటంటే ఈ కణత్వచం. మరి ఇక్కడ ఏమంటున్నాడు, రక్తనాళాలు, ఊపిరితిత్తులు, వాయుగొనులు ఈ రెండింటి యొక్క మీరు పొరలను గనక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ విచక్షణాస్తరం ద్వారా ఊపిరితిత్తుల ద్వారా ఉప ఉప సారీ విచక్షణాస్తర ఉపరితలం ద్వారా పదార్థాల రవాణా జరిగేది అనేది ఎలా ఉంటుందంటే సరళ మరియు బల్లపరుపు ఉపకణజాలం ఉంటుంది. దీన్ని మనం ఏమంటామంటే సరళ శల్కల ఉపకణజాలం అని అంటారు. స్క్వామా లేదా శల్కల అనగా పులుసులతో కూడినటువంటి చర్మం, పులుసులతో కూడినటువంటి చర్మం అని అర్థం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరలా ఈ రోజులోనే ఈరోజు ఈ వీడియో అయిపోయిన చూసిన వెంటనే మరలా ఈవినింగ్ అనేది వీడియో రావడం జరుగుతుంది. ఈ ఈవినింగ్ వీడియోతోటి మనకు సెకండ్ లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. Okay, thank you, all the best.